హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు శ్రావణ మాసంలో మనం ఒత్తులు చేసి ఇంట్లోనే వెలిగించుకుంటే చాలా మంచిది. బయట కొనుక్కునే కంటే ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఐదు రకాల ఒత్తులు అయితే నేను చేస్తున్నాను. స్టిక్తో అయితే ఈ అప్పాల పుల్లు ఉంటుంది కదా, అప్పాల స్టిక్తో అయితే ఈజీగా ఒత్తులు చేసుకోవచ్చు. మనకి ఎన్ని కావాలంటే, ఎన్ని రకాలుగా చేసుకోవాలంటే అన్ని రకాలుగా చేసుకోవచ్చు. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పత్తిలో నుంచి గింజలు అయితే ఇలా తీసేసుకోవాలి. గింజలు తీసేసుకున్న తర్వాత మనకి ఎన్ని ఒత్తులు కావాలంటే అన్ని ఒత్తులకి గింజలు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ నేను చేసే ఒత్తి తుమ్మి ఒత్తి. నేనైతే ఐదు రకాలుగా ఒత్తులు చేస్తున్నాను. తుమ్మి ఒత్తి ఇది. కొంచెం పత్తిని తీసుకొని ఇలా చేతిలో ఇలా పాముకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక రెండు చేసుకోవాలి. ఇలా నేనైతే ఐదు రకాలుగా తుమ్మి ఒత్తులు, కమల ఒత్తులు, మల్లె మొగ్గ ఒత్తులు, బిల్వదళం ఒత్తులు, పువ్వొత్తులు, చిన్న పువ్వొత్తులు అయితే చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం అయితే లాస్ట్ వరకు చూడ చూడండి ఫ్రెండ్స్. ఇది తుమ్మి ఒత్తి అంటారు. లో ఫస్ట్ చిన్నగా ఒక ఒత్తి చేసుకోవాలి. ఒక చిన్న ఒత్తి, ఒక పెద్ద ఒత్తి చేసుకొని రెండు ఇలా జాయింట్ చేసుకుంటే దీన్నే తుమ్ము ఒత్తి అని అంటారు. వచ్చే శ్రావణ మాసంలో మనము వరలక్ష్మీదేవికి ఎన్నో విధాలుగా పూజ చేసుకుంటాము. అందులో ఇదొక విధం. మనము ఎన్ని రకాల ఒత్తులతో వెలిగించితే అంత మంచిది అంటారు కదా, అందుకని నేనైతే ముందుగానే ఇలా వీడియో అయితే ప్రిపేర్ చేసుకున్నాను ఒత్తులతో. ఇలా ఇవి తుమ్ము ఒత్తులు. సెకండ్ వచ్చేసి పువ్వు ఒత్తి. చూడండి, ఎంత రాదనుకున్నా కానీ ఇలా ఈజీగా మనము పువ్వొత్తి అనేది రెడీ చేసుకోవచ్చు. ఇది పువ్వొత్తి. పువ్వొత్తులు చాలా విధాలుగా చేసుకోవచ్చండి. ఎంత రావనుకున్నా కానీ మనం ఈజీగా అయితే ఇంట్లోనే చేసుకోవచ్చు. బయట కొనుక్కునే కంటే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. మంచిగా శుచిగా ఉన్నప్పుడు తలకు స్నానం చేసిన రోజు ఒత్తులు చేసుకుంటే చాలా మంచిది. సోమవారం అయితే ఒత్తులు చేయకూడదు అంటారు. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క ఒత్తితో దీపం వెలిగిస్తే చాలా మంచిది అంటారు కదా, అందుకని మనము ఎన్ని రకాల ఒత్తులు కావాలంటే అన్ని రకాలు మనం చేసుకొని ఇంట్లో దీపం వెలిగించుకోవచ్చు. ఇంకొక టైప్ పువ్వొత్తి ఇది. ఇది చిన్న చిన్నగా ఒత్తులు వస్తాయి. ఇవి ఇంట్లో దీపాలు వెలిగించుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. ఇంతకు ముందు చేసేవి గుడిలో వెలిగించడానికి ఒక్క ఒత్తి నెయ్యిలో ముంచి అలా నిలువుగా నిలువు నిలిచి కాల్చే ఒక వెలిగించామంటే మంచిగా వెలుగుతాయి. ఇవి ఇంట్లో చిన్న చిన్న దీపాలు పెడతాం కదా, దీప చిన్న చిన్న ప్రమిదలకి చిన్న చిన్న ఒత్తులు ఇలా రెడీ చేసుకోవచ్చు ఈజీగా, కష్టం లేకుండా ఒకటేసారి ఒకే సైజులో ఇలా అయితే ఒకేలా వచ్చేలా ఒత్తులు అయితే చేసేసుకోవచ్చు. చూడండి, మనం ఒకే విధంగా ఒత్తులు కావాలి అనుకుంటే ఇలా చిన్న చిన్నగా చేసుకోవచ్చు. అంటే పత్తి మొత్తం ఒకే సైజులో ఇలా చేసుకున్న తర్వాత మనం ఎన్ని అంటే అన్నీ తీసి చేసుకోవచ్చు.
ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే ఇలా తీసి నిలుమితే చాలు ఒత్తి వచ్చేస్తుంది. అలా కొత్తగా ట్రై చేసేటోళ్ళు అయితే కొంచెం ఇలా దూది తీసి మళ్ళీ ఇలా తిప్పితే మనకి ఒత్తులు అనేవి రెడీ అవుతాయి. ఎన్ని కావాలంటే అన్నీ ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఇంట్లో వెలిగించడానికైతే చాలా బాగుంటాయి. చిన్న దీపాలకైతే మంచిగా వెలుగుతాయి. ఇప్పుడు బిల్వదళం ఒత్తి అయితే చేస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి బిలం ద బిల్వదళం ఒత్తులు, మారేడు దళం ఒత్తులు అని అంటారు. ఇవి శివుడికి వెలిగించితే చాలా మంచిది, మనం ఇంట్లో వెలిగించుకున్న చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో మనం ఎన్ని రకాలుగా ఒత్తులు వెలిగించి పూజ చేసుకుంటే అంతే మంచిది. అందుకని నేనైతే ఈ బిల్వదళం ఒత్తులు చేస్తున్నాను. ఇలా అయితే నేను ఒక ఆరు అయితే రెడీ చేసుకున్నాను. ఆరు రెడీ చేసుకున్న తర్వాత చూడండి, బిల్వదళం మూడు ఆకులే ఉంటుంది కదా, ఇలా మూడు అయితే జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకొని కొంచెం దూదిని పైన ఒత్తి కోసం ఇలా తిప్పుకున్నామంటే బిల్వదళం ఒత్తి రెడీ అవుతుంది. ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మనం ఏ ఒత్తులు కావాలనుకున్నా మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మా వీడియోలో చాలా వీడియోస్ ఉన్నాయండి ఇలా ఒత్తులతో. ఎప్పుడైనా దీపాలు రెండు వెలిగించుతాం కాబట్టి రెండు ఒత్తులు అయితే ఇలా చేసుకోవాలి. ఇది ఒక్కొక్క ఒత్తి వెలిగించితే చాలు, రెండు రెండు కలిపి పెట్టిన అవసరం లేదు, ఒక్క ఒత్తి వెలిగించితే చాలు. ఇప్పుడు కమలవత్తి చేస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కావాలనుకునే వారికి మీ రిలేటివ్కి ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మరింతమంది చూసే అవకాశం ఉంటుంది కదా. మా ఛానల్లో అయితే చాలా రకాలుగా ఒత్తులు ఉన్నాయి, అన్ని వీడియోస్ ఉంటాయండి. ఇగో చూడండి, ఒకే సైజులో ఉండేటట్టు మనము దారం ఇలా నులుముకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి, తీసుకోవాలి. ఒకే సైజులో ఉండేలా తీసుకోవాలి. ఇలా మనం ఎనిమిది రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు సైడ్లు జాయింట్ చేసుకొని ఎనిమిది రెడీ అయితే చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఒక్కొక్క ఒత్తిని ఒక్కొక్క దానికి జాయింట్ చేసుకుంటూ ఇలా తిప్పుకోవాలి. ఇలా ఒక్కొక్క ఒత్తిని జాయింట్ చేసుకుంటూ తిప్పుకోవాలి.
ఇలా ఎనిమిది తిప్పిన తర్వాత కొంచెం దూదిని ఇలా దానికి జాయింట్ చేసి ఒత్తి కోసం ఇలా నులుముకుంటే మనకి కమల ఒత్తి అనేది రెడీ అవుతుంది. ఇది ఈ ఒత్తులు అయితే లక్ష్మీదేవికి వెలిగించితే చాలా మంచిదండి, చాలా ఇష్టం కూడా. ఎప్పుడైనా అనుకున్నది కావాలి, నెరవేరుకోవాలనుకుని గట్టి నమ్మకంతో మనం ఇలా కమల ఒత్తులు చేసి వెలిగించితే మనం అనుకున్నది అయితే నెరవేరుతుంది. ఇప్పుడు వచ్చే శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి ఎక్కువ పూజిస్తాం కాబట్టి ఇలా కొ అమ్మకి ఏవైతే ఇష్టమో వాటితో కొంచెం మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇవి రెండు ఒత్తులు అయితే ఇలా చేసుకున్నాను. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని ఎనిమిది ఎనిమిది ఒత్తులు చేసి ఒక ఒత్తులో ఇలా పువ్వు పువ్వులా వచ్చే విధంగా కమల ఒత్తి అనేది చేసుకోవాలి. ఇప్పుడు అప్పాల స్టిక్తో అన్నా కదండి, అప్పాల స్టిక్తో మల్లి మొగ్గ ఒత్తులు అయితే చాలా అందంగా వస్తాయండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా అప్పాల స్టిక్కి ఇలా కొంచెం పత్తి పెట్టి ఇలా నులుముకుంటే మనకు సేమ్ మల్లి మొగ్గలానే వస్తుంది. లాస్ట్ వరకు అయితే చూడండి ప్లీజ్ అండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. తప్పకుండా ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఐదు ఐదుగా ఐదు చేసుకోవాలి ఈ మల్లి మొగ్గ వస్తే. చూడండి మల్లి మొగ్గల్లానే ఉన్నాయి. ఇలా ఐదు చేసుకొని జాయింట్ చేసుకోవాలి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి. సీజన్కి తగ్గట్టు నెలకు తగ్గట్టు మా వీడియోస్ ఉంటాయండి. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా ఐదు మొగ్గల్ని ఇలా జాయింట్ చేసుకొని యథావిధ ఒత్తులు చేసుకున్నట్టే మనము ఇలా నులుముకోవాలి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో మల్లెపూ లెక్క. దీన్ని మల్లె మొగ్గ ఒత్తులు అంటారండి. ఇలా ఇవి కూడా రెండు చేసేసుకున్నాను, రెండు దీపాలకి రెండు. చూశారు కదా ఒత్తులు చేసే విధానము ఎంత ఈజీగా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చో. ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ మా ఛానల్లో చాలా ఉన్నాయి. చూసినందుకు చాలా thanks అండి. ఓకే.